ఇందుమూలంగా సమస్తమైన ప్రజలకి తెలియజేయటం ఏమనగా, మా నూరికి ఎలక్షన్ ఆఫీసర్ గారు వచ్చారు. పంచాయతీ ఎలక్షన్ల గురించి మీ అందరికీ వివరాలు చెప్పడానికి మా నూరు గుడి మండపం దగ్గర సాయంత్రం సభ ఏర్పాటు చేశారు. కాబట్టి అందరూ రావాల్సిందిగా తెలియపరచడమైంది.
మనూరికి ఎలక్షన్లా? ఇదే వైరింగ్ బాబు, కొత్తగా ఉందే.
ఒరే సాంబ్రాణి, ఎన్నాళ్ళకి మనకి చేతి నిండా ఫుట్టు దొరికిందిరా.
ఆయ్, ఇప్పుడుకైనా ఒప్పుకుంటారా మీ పేరు నాదముని కాదు నారదముని అని?
నార్మల్గా ముసాకట్లేదవా?
ఈడెవడండి నా కన్నేతలాగా ఉన్నాడే.
సోదర సోదరీమణులారా, ఇన్నేళ్లుగా మీ ఊళ్ళో ఎలక్షన్ జరగలేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. విలువైన మీ ఓటును మీకు నచ్చిన వ్యక్తికి వేసి మీ నాయకుణ్ణి మీరే ఎన్నుకోవాలి. అది పౌరునిగా మీ బాధ్యత.
అయ్యో నరకాసురా, బాధ్యత బత్తల కూర. అసలు మా ఊళ్ళో ఎలక్షన్ పెట్టినా దేవుడు గారి నిలబడతారు, ఆయనే గెలుస్తాడు. అసలు మా దేవుడి గారికి ఎదురు నిలబడే ధైర్యం గాని దమ్ము గాని ఉన్న మగాడు మా ఊళ్ళోనే లేడండి.
ఉన్నాడు. నేనే ఆఫీసర్ గారు, ఆ దేవుడికి ఎదురుగా నేను నిలబడతాను.
ఒరే రాజా, ఏమిటా వాగుడు? దేవుడు గారితో పోటీయా? నోరు మూసుకుని పోముందు.
మేము మూసుకుంటాం, నువ్వు కూకోవాయ్.
నాదముని, ఏమిటయ్యా అది?
అయ్యా, ఇప్పుడే కథ మంచి పాకాని పడిందండి. మీ పవర్ ఏంటో వాళ్ళందరికీ తెలియాలి. అది
నీ పేరేమిటి బాబు?
రాజా.
ఇట్రండి. మీరు దేవుడి గారికి ప్రత్యర్థిగా నిలబడటానికి నిర్ణయించుకున్నారా?
అవును.
అయితే ఇదిగో ఈ నామినేషన్ పేపర్ మీద సంతకాలు చేయండి. దేవుడు గారు మీరు కూడా చేయండి. ఓకే, మీ ఊళ్ళో కూడా అన్ని ఊళ్లతో పాటు వచ్చే నెల ఐదో తారీఖున ఎన్నికలు జరపడానికి నిర్ణయించాం. వస్తాను.
ఒరే రాజా, ఆవేశంలో మంచి మర్యాద మర్చిపోతున్నావు.
మంచి మర్యాద తెలుసు కాబట్టి న్యాయంగా ఎన్నికల్లో నిలబడి తరతరాల పొగరబోత్తానాన్ని బద్దలు కొట్టడానికి నిర్ణయించుకున్నా.
ఎన్నారా? ఇదిగో రాజా, నువ్వు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఓడిపోతావు. అప్పుడు నువ్వు ఓడిపోయినప్పుడు నీ అన్నయ్యని, వదిల్ని, చెల్లెల్ని, ఆస్తిపాస్తులన్నింటినీ వదిలేసి కట్టుగుడ్డలతో ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తే ఆలోచించుకో.
అదే నేను గెలిచి ఈ దేవుణ్ణి ఊరి నుంచి వెళ్ళిపోమంటే ఒప్పుకుంటాడా?
అయ్య నరకాసురా, దేవుడి గారికి ఎలా కుదురుతుందండి? ఐదు వందల ఎకరాల భూస్వామి ఆయన ఆయన ఆస్తిపాస్తులన్నీ వదిలేసి కట్టుగుడ్డలతో ఇంకెక్కడికైనా వెళితే అడుక్కుని అడుక్కుని తిని బతకాల్సిందే. పైగా ఈయన పర్సనాలిటీకి ఎవ్వడు ముష్టి కూడా వేయడు.
నాదముని,
నోరు మూసుకో రాజా. సరే, నువ్వు ఓడిపోతే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపో. నేను ఓడిపోతే నీ దగ్గర కొనుక్కున్న పొలాన్ని నీకిస్తా.
అన్యాయంగా తీసుకున్న నా పొలాన్ని ఇవ్వడం మాత్రమే కాదు.
కాదా? మరేం చేయమంటావయ్యా? పొలంతో పాటు దేవుడు గారి అమ్మాయిని కూడా నీకు ఇచ్చి పెళ్లి చేయమంటావా?
అవును, అదే అదే సరైన పందెం. ఈ ఎన్నికల్లో ఈయనే గాని ఓడిపోతే నా పొలంతో పాటు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయాలి. అప్పుడే ఈ పందానికి నేను ఒప్పుకుంటాను.
ఎరా, ఒళ్ళు బలిసిందా? ఇంతమంది ముందు ఈ దేవుడు కూతురిచ్చి పెళ్లి చేయమని అడుగుతావా నిన్ను?
అయ్యో నరకాసురా, జనమండి జనం, వాళ్ళ ముందు ఆవేశం పాప పనికిరాదు. కూర్చోండి కూర్చోండి. అయినా వాడితో పందెం కట్టడానికి మీరు దంకుతారేంటండి? వాడెంత, వాడి తాకతెంత, మీ మీద వాడు గెలవడమే. గెలిచి తీరేది మీరేనండి. మీరు హాయిగా బెడ్ మీద తరిగొడ్డేసి పడుకోండి.
నాదముని,
అయ్యా, ఈ ఒక్క విషయంలో నా మాట వినండి బాబు. రాజా, సరేనయ్యా, నువ్వు అన్నట్టుగానే ఎన్నికల్లో నువ్వు గెలిస్తే దేవుడు గారు నీ దగ్గర లాక్కున్న పొలాన్ని నీకు తిరిగిచ్చేయడమే కాకుండా వారి అమ్మాయిని నీకే ఇచ్చి పెళ్లి చేస్తారు.
అది కాదయ్యా నాద.
నేను చెప్తా. కానీ ఎన్నికల్లో నువ్వు ఓడిపోతే ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని ఇప్పుడే ఇక్కడే కాగితం మీద రాసి సంతకం పెట్టాలి.
నేను కాగితం రాసి సంతకం పెడతాను, అలాగే ఆయన కూడా రాసిస్తాడా అడుగు.
ఇంత దూరం వచ్చాక వెనక తగ్గే మనిషి కాదు ఈ దేవుడు. దేవుడు పది మంది ముందు ఒక మాట అన్నాడంటే ప్రాణం పోయినా సరే నిలబెట్టుకుంటాడు. నాదముని, కాగితాలు.
ఆహా ఆహా, ఇదండి అసలైన పోటీ అంటే, పందెం అంటే. ఆ రాజా, ఇది బాగా చదువుకుని సంతకం పెట్టు. అయ్యా, తమరు కూడా ఇది బాగా చదువుకుని సంతకం పెట్టండి.
ఈ వరాహపురం పంచాయతీ ఎన్నికల్లో రామినేని రాజేంద్రబాబు గారు తన ప్రత్యర్థి దాసంచెక్క దేవుడు గారిపై మూడు వేల ఏడు వందల యాభై రెండు ఓట్ల తేడాతో గెలుపొందారు.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ గారు నమస్కారం అండి.
ప్రెసిడెంట్ గారు, నమస్కారం అండి.
నమస్కారం అండి. మీరు
మాది పువ్వులు పాలెం అండి, నేను ప్రెసిడెంట్ అండి, ఈ నా బామ్మర్దండి.
అవునండి.
ఇంతకీ మీరు వచ్చిన పని?
మీరు మీ ఊళ్ళో కట్టించినట్టే నేను మా పువ్వుల పాలెంలో సాయిబాబా గుడి కట్టించానండి. దాని విగ్రహ ప్రతిష్టకి మీరు రావాలండి.
అయ్యే
సరే కూర్చోండి, ఇప్పుడే వస్తాను.
నమస్కారం అన్నయ్య గారు,
నమస్కారం.
నమస్కారం అమ్మా.
కాఫీ తీసుకోండి.
మంచిదమ్మా.
మంది ఊరు?
పువ్వుల పాలెమండి.
అందుకే పద్ధతి పాడు లేకుండా ఇలా వచ్చారు.
పద్ధత ఏంటమ్మా మీరు అనేది?
అవునండి, ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ ఇంటికి వచ్చేటప్పుడు ఆయనకు పెళ్ళ ఉంటుంది. ఆ ఆడకూతురింటికి వట్టి చేతులతో వెళ్లడం పద్ధతి కాదు. ఓ పువ్వులో, ఓ కాయలో, ఓ పళ్ళో, గుడ్డో, గూసో తీసుకెళ్లాలని కూడా తెలియదంటే పువ్వుల పాలెం కాకపోతే మరేమవుద్ది?
బావా, ప్రెసిడెంట్ గారికి పెళ్లి ఎప్పుడయింది?
అయ్యో రామా, అది కూడా తెలీదా? అంతేలే, పువ్వుల పాలెం.
ఆడికి తెలియదులే అమ్మా, నాకు తెలుసు. ప్రెసిడెంట్ గారు పెళ్లికి రమ్మని కూడా పిలిచారు. ఆ టైంలో నా కడుపులో పాములు పడి రాలేకపోయాను. ఒక్క నిమిషం టైం ఉండే
అరే ఏమైపోయారు? పువ్వుల పాలెం పారిపోయి ఉంటారు.
అమ్మగారేడి?
తీసుకోండి బాబా. తమకే
ఏమిటండి ఇవన్నీ?
మాది పువ్వులు పాలమైనంత మాత్రాన ఆ మాత్రం మంచి చెడ్డ మాకు తెలియదంటారా? ఓ పెళ్ళైన ప్రెసిడెంట్ గారి ఇంటికి వచ్చేటప్పుడు ఉత్తు చేతులతో రాకూడదు కదా మరి.
పెళ్ళా? ఎవరి గురించి మీరు మాట్లాడుతుంది?
ఆట పట్టించుకోండి ప్రెసిడెంట్ గారు, అమ్మగారిని పిలవండి.
మా అమ్మగారినా?
అదేనండి మీ ఆవిడ గారిని.
మా ఆవిడనా?
పిలిచారండి? ఇదిగోండి, మీకు చలవ చేస్తుందని గంజిలో మజ్జిగ పోసి కరివేపాకేసి తీసుకొచ్చాను, తీసుకోండి.
అమ్మగారు, పూలు పళ్ళు తెచ్చాం.
తీసుకుంటా.
బాబు, అమ్మాయి గారు నీళ్లు వేసుకున్నారేంటే?
అమ్మాయి గారు నీళ్ళు వేసుకుందో మొహం కడుక్కుందో నాకేం తెలుసయ్యా?
చిలిపి, ఏం తెలియనట్టు. ఇందాక స్నానాల గదిలో మీరేగా.
ఏయ్, నిన్ను లోపలికి పద చెప్తాను.
వద్దు, ఇక్కడే చెప్పండి.
పద లోపలికి.
వాళ్ళు పూల పాలెం వాళ్ళేగా, తప్పే ఉంది, ఇక్కడే చెప్పండి.
చెప్పండి బాబు, మాదే ఉంది ఏదో పువ్వులు పాలు వాళ్ళం.
ఏయ్, మీరు కాసేపు ఊరుకుంటారా?
అవును, మా ఆయనకి పెళ్ళేటప్పుడు ఎవరైనా మధ్యలో కల్పించుకుంటే కారం తిన్నంత మంట కదండి.
మామూలు కారం కాదు, కొరివి కారం. నువ్వు లోపల పద చెప్తాను.
వద్దండి వద్దండి, ఇక్కడే చెప్పండి.
పద లోపలికి, తర్వాత తీసుకుందాం పద.
అయ్యో పువ్వులు పళ్ళండి. అయ్యో
ఒరే బామర్దే, వాళ్ళిద్దరూ సిలకా గోరింకల మళ్ళీ ఉన్నారు కదా.
సిలకా గోరింకల మళ్ళీ ఉండకుండా కాకి పిచ్చుకల్లా ఉంటారేటి? పువ్వులు పోలం అనిపించావు.
ఏంటే వాళ్ళ ముందేదో పెద్ద సొంత పెళ్ళాల కటింగ్ ఇస్తున్నావు, ఎత్తి కొడితే ఏట్లో పడతావు.
అబ్బా ఏమిటండి మీరు, వదలండి. ఎంత పువ్వుల పాల వాళ్ళైనా వాళ్ళు ఉండగానే ఇలాగా వదలండి.
అరే
వాళ్ళు పంపించరండి, తర్వాత ఎదురుగానే. అయ్యో వదలండి.
ప్రెసిడెంట్ గారు, తమరేదో మంచి మూడ్లో ఉన్నట్టున్నారు, తర్వాత వచ్చి కలుద్దాం.
ఆగండి, నిన్ను.